Nalgonda లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు Nalgonda బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి Kancharla Krishna Reddy. పట్టణంలోని నాగార్జున డిగ్రీ కళాశాలలో మార్నింగ్ వాకర్స్ ను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ఇక తమకు ఒక్క అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచిగా ఆగు ఆగు ఫస్ట్ ఆపు.
Nalgonda లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు Nalgonda బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి Kancharla Krishna Reddy. పట్టణంలోని నాగార్జున డిగ్రీ కళాశాలలో మార్నింగ్ వాకర్స్ ని కలిసి ఓట్లు అభ్యర్థించారు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించిందో, అదేవిధంగా గత నాలుగు నాలుగు నుంచి ఐదు నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో ఒకసారి ఆలోచించండి. గత ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉండి ఏ విధంగా ఇక్కడ ఎన్జీ కాలేజీని డెవలప్ చేయడం జరిగింది, అదేవిధంగా IT tower ఇవ్వడం జరిగింది, అదేవిధంగా మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది, బైపాస్ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి కాలనీలో ఒక పార్కును ఏర్పాటు చేయడం జరిగింది, జిమ్ములకు జిమ్ స్థలాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు ఫ్లైఓవర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, సోదరులారా, గత తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేసీఆర్ గారు ఒక రైతు బిడ్డ ఏ విధంగా ఈ తెలంగాణ ప్రాంతాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టిన ఒకసారి ఆలోచించండి. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ పేదింటి పెద్ద బిడ్డగా మీ అందరి సేవ చేసుకోవడానికి వచ్చిన ఇదే కాలేజ్ గ్రౌండ్లో నేను క్రికెట్ ఆడిన, వాలీబాల్ ఆడిన రోజులు ఇది. నేను ఇక్కడ స్థానికుడిని కనుక నాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి అందరినీ పట్టణ ప్రజలను, ఈ నియోజకవర్గ ప్రజలను, అదేవిధంగా Nalgonda పార్లమెంటరీ ప్రజలను పేరు పేరున కోరుకుంటున్నాను. ముఖ్యంగా గత